Hi, welcome to V K Talks. అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లు అన్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసి మూడు నెలలు వస్తుంది. నేను మొదట్లోనే ఒక వీడియో చేశాను. పవన్ కళ్యాణ్ గారు చెప్పే డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావాలి ఆంధ్రప్రదేశ్లో, అన్నా క్యాంటీన్లే కాదు ఇవి కూడా రావాలని చెప్పేసి ఆయన ఎక్కడో ఒక మీటింగ్లో అంటే దాన్ని నేనన్నా ఖచ్చితంగా అయితే ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు తప్ప డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావు. ఈ విషయంలో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంటుందో, పదేళ్ల నుంచి ఆయన ఈ మాట చెప్తున్నారు, డొక్కా సీతమ్మ డొక్కా సీతమ్మ గారు అన్నా క్యాంటీన్లు ఆవిడ పేదవారికి ఎవరు వచ్చినా అడిగినా అన్నం పెట్టి పంపించేది ఆవిడ అని చెప్పేసి ఒక వంద సంవత్సరాల క్రితం చరిత్రని ఆయన తెలుసుకొని ఆవిడ్ని ఇక్కడ స్మరించుకుంటూ అన్ని క్యాంటీన్లు పెట్టాలని చెప్పేసి అన్ని చోట్ల ఆవిడ క్యాంటీన్లు పెట్టాలని చెప్పి ఆయన, సరే అది మంచి ఆలోచనే. చదరంగంలో ఒక సైనికుడు రాజును కోల్చాలన్నా లేకపోతే ఆటను తిరగబెట్టాలన్నా కానీ సైనికుడు కావాలి. కానీ సైనికుడు సైనికుడుగానే చూస్తారు, జస్ట్ సైనికుడు అంతే. జరుగుతున్న పరిస్థితులు అలాగే ఉన్నాయి. సరే, అన్నా క్యాంటీన్లు పెట్టారు భారీ స్థాయిలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్లు నడిపిన విధానం కన్నా ఇప్పుడు ఏంటంటే కొద్దిగా అన్నం కూర పెడుతున్నారు. అప్పుడు అలా కూడా ఉండేది కాదు. ఒక గరిటె పులిహోర పెట్టేవాళ్ళు ఐదు రూపాయలు తీసుకునేవాళ్ళు, ఒక గరిటె సాంబార్ అన్నం అదొక ఐదు రూపాయలు, పెరుగన్నం ఒక ఐదు రూపాయలు. అంతేగాని కూర, సాంబారు, పచ్చడి, అన్నం ఇట్లా విడివిడిగా గతంలో అయితే పెట్టలా. అది ఇప్పుడు పెట్టారు. కాకపోతే దానికి తగ్గట్లే చెల్లింపులు కూడా బాగానే ఉంటాయి. అదే రకంగా మెయింటెనెన్స్ కూడా అలాగే ఉండాలి కదా. రెండు రోజుల నుంచి తణుకు అన్న క్యాంటీన్లో జరిగిన భాగవతం చూసాం. అసలే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి దరిద్రాలన్నీ ఈ టీడీపీ ప్రభుత్వం నెత్తి మీద ఉన్నాయి. అంటే వాళ్ళు చేసే పనులు అలా ఉన్నాయి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అలా ఉన్నాయి. మధ్యాహ్న భోజనం పథకం అటకెక్కిచ్చారు. ఇదే అన్నా క్యాంటీన్ల విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న మధ్యాహ్న భోజనం ప్రభుత్వ పాఠశాలలకు కూడా పెట్టించవచ్చు కదా, వాళ్ళకు కూడా పిల్లలకు కూడా మంచి భోజనం అందించవచ్చు కదా. స్కూల్లో పిల్లలకి అనేసరికి ఇంత అద్భుతమైన భోజనం పెట్టేటప్పుడు అన్నా క్యాంటీన్లో ఇది సాధ్యమైనప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం పథకంలో కూడా దీన్ని అమలు చేయొచ్చు కదా. అక్కడ నాణ్యమైన భోజనం పెడతారు, లేకపోతే నాణ్యమైన సరుకులు వాడతారు, పెట్టే దాంట్లో క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు అనేది అని తెలుసుకోనికే కదా కాంట్రాక్ట్లు ఇచ్చేది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అనేది అటకెక్కింది. దీనికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. ఇదే విధంగా అన్నా క్యాంటీన్లు పెట్టిన విధానంలోనే ప్రభుత్వ పాఠశాలల్లో గత ప్రభుత్వం అక్షయ పాత్రకి ఎలాగైతే ఇచ్చి మధ్యాహ్న భోజన పథకాలని చూసుకోవటం, అవంతా క్వాలిటీ చెక్ చేసుకోవటం ఎన్ని ఎలాగైతే వాళ్ళు ఒక సంస్థకి ఇచ్చారో అదే రకంగా మధ్యాహ్న భోజన పథకం కూడా ఇవ్వచ్చు కదా. డొక్కా సీతమ్మ గారి పేరు పెడతాం ఎందుకు అక్కడ బోర్డులో? అదే క్వాలిటీ మెయింటైన్ చేయాలి కదా. అంత పౌష్టిక ఆహారం, మంచి అన్నం, మరి మంచి పౌష్టిక ఆహారం తినే పిల్లలకి రేషన్ బియ్యం పెట్టడం ఎందుకు? వీళ్ళకేమో ఇక్కడ అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి ప్లేటుకు తొంభై రూపాయలు ఎనభై రూపాయలు తగలేస్తా ఎవడు పడితే ఆడు తింటున్నాడు. సూటు బూట్ వేసుకుని వాళ్ళు తింటున్నాడు, కారు వేసుకుని వాళ్ళు తింటున్నాడు. ఆఫీసులకు పోయే ప్రతి ఒడు నెలకి పదివేల నుంచి ముప్పై వేలు సంపాదించేవాడు కూడా అన్నా క్యాంటీన్లో తింటున్నారు. మరి అన్నా క్యాంటీన్ పెట్టిన ఉద్దేశం ఏందో తెలియదు కానీ ఇదే మంచి భోజనం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద పిల్లలకి పెడతానికి ఈ ప్రభుత్వానికి కుదరదా, చేయలేదా? అంటే ఆ పిల్లలే కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలే కదా, ఓట్లు వేయలేరులే, ఇంకా టైం పట్టిద్ది, అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాము అని చెప్పి ఇదా అయ్యే రేషన్ బియ్యం కదా.
వీళ్ళకి పెడుతున్నారు మంచి అద్భుతమైన భోజనం. ప్రభుత్వ పాఠశాలకు కూడా పెడితే దానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి ఏర్పాట్లు చేస్తే పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన నాయకులకు కానీ కొంచెం మంచి పేరు వచ్చింది. లేదు అలా కుదరదు, ప్రభుత్వం మాది, జస్ట్ వాళ్ళు ఫీల్డర్స్ అంతే, మా ఆటలో మేము కూర్చోమంటే కూర్చోవాలి, సబ్స్టిట్యూషన్స్ అంతే వాళ్ళు. ఇంకా ఎక్స్ట్రా ప్లేయర్లు ఒక రకంగా చూస్తుంటే జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మొత్తం ఆట అంతా వీళ్ళే ఆడుతున్నారు. సరే ఏదైనా కానీ అన్న క్యాంటీన్ల విషయంలో అయితే మాత్రం ఇంకో నెల రోజులు అయితే బడాయి మొత్తం బయటకు వచ్చింది. మెయింటెనెన్స్ కానీ డబ్బులు గవర్నమెంట్ కట్టిద్దా, వాళ్ళు బువ్వ ఎలా పెడతారు, మంచి అన్నం పెడుతున్నారా ఏంటి, ఒక తణుకే ఉంది, రెండు వందల చిల్లర పైగా ఉన్నాయి అన్న క్యాంటీన్లు. అన్నిటి బాగోతాలు బయటకు వస్తాయి. వాటిలో ఎన్ని తప్పులు ఉన్నాయో ఎన్ని నాణ్యమైన ఉన్నాయో కొన్ని రోజులు తెలిసిపోద్ది. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో మాత్రం పాత పద్ధతులను మార్చి డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు పెట్టే విధానం ఏదైతే ఉందో, అంటే ప్రతి స్కూల్లో క్యాంటీన్ కట్టేయమని కాదు, ఆంధ్రప్రదేశ్ని మూడో నాలుగు జోన్లుగా విడగొట్టి ఆ స్కూల్స్ని డివైడ్ చేసి ఆయా జిల్లాకు ఒక లేకపోతే జిల్లాకు రెండు చోట్ల మంచిగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలనుకుంటే గవర్నమెంట్ ఈజీగా చేయొచ్చు. ఏర్పాటు చేస్తే శాశ్వతంగా ఉంటుంది అది. రేపు గవర్నమెంట్ మారినా కానీ ఆ పేరు మీదే కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎందుకంటే మార్చ కుదరదు కదా, దాన్ని చట్టం చేస్తే. మధ్యాహ్న భోజన పథకం అనేది అమ్మ ఎవడు చుట్టం వస్తే ఆడు ఏది ఏది కావాలంటే అది వండి పెడుతున్నట్టు ఉన్నారు ఉంది వ్యవహారం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా మెనూ మారటం, విధానాలు మారటం, క్వాలిటీ మారటం. చిన్న పిల్లలు కదా, ఈ మధ్య కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు ఇబ్బంది పడటం ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇంకో పది రూపాయలు ఖర్చు పెట్టండి పిల్లలకంటే, వాళ్ళు మంచిగా తిని బాగా చదువుకోగలిగితే మీరు సృష్టించే సంపదలో వాళ్ళు భాగస్వాములు అవుతారు. బాయ్.